VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రజా దర్బార్. పరిగి మండలం బీరలింగేశ్వర స్వామి కళ్యాణ మండపం నందు అధికారులతో కలిసి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించిన మంత్రి సవితమ్మ గారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రజా సమస్యల పరిష్కారానికేనని మంత్రి సవితమ్మ తెలియజేశారు. పింఛన్ మంజూరు చేయాలని, కొత్త ఇల్లు మంజూరు, ఇల్లు బిల్లులు అందించాలని, త్రాగునీరు, సాగునీరు, వన్ బి ఆడంగల్, ఈ పాసు పుస్తకం తదితర సమస్యలకి సంబంధించిన వినతులు అధికంగా అందించినట్లు మంత్రి సవితమ్మ తెలిపారు. ప్రజలు అందించిన సమస్యల్ని కొన్ని అక్కడికక్కడే అధికారుల సమక్షంలో పరిష్కరించి మిగిలిన వాటిని క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి సవితమ్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ ఆనందరావు గారు, సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Kollakunta Anjanappa, D S P Venkateswarlu, A P S P D C L S C Surendra, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మొదలుపెట్టింది మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. దీపం వన్ కింద ఆ రోజు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈ రోజు దీపం టీ కింద ఏమయ్యా సిలిండర్లు వచ్చినాయా? మరి చేతి ఎత్తాలి కదా. సిలిండర్లు వచ్చినాయా? అక్కడ చూడండి బ్రదర్, సిలిండర్కి ఏం మీ ఇంట్లో సిలిండర్ రాలేదా? ఏ మా ఆడవాళ్ళకైనా సంబంధం, మీరు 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 తినరా మా సిలిండర్తో? మరి ఏదైతే మాట చెప్పామో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామన్నారు ముఖ్యమంత్రి గారు. ఆ మొదటి దశలో నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఆల్రెడీ మొన్నటి రోజు మనం సిలిండర్లు కూడా ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం. ఏదైతే మనం మాట పెట్టు మాట నిలబెట్టుకున్న మాట ఇస్తున్నాం. కొంతమంది అడుక్కోవచ్చు, ఏమా బస్సు ఫ్రీ అన్నారు అని. మా అక్కలు అనుకుంటా అంటారు మా సోదరి సోదరి వాళ్ళు, దగ్గరలో అది కూడా ఇస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో మనం చెప్పామో ఒక్కొక్కటిగా ఒక్కొక్క పండుగ ఒక్కొక్కటిగా మనం ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. కాబట్టి మీరందరూ సహకరించారు, చాలా సంతోషం. కాబట్టి మన మంచి ప్రభుత్వానికి మనమందరం అండగా ఉందాం. ఏదైతే బడుగు బలహీన వర్గాల మనం అందుకు బడ్జెట్ కూడా ముప్పై తొమ్మిది వేల కోట్లు కేటాయించిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మా సోదరి సోదరి మళ్ళీ నేను తెలియజేసేది ఒకటే అమ్మ, మన ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల జనాభా ఉన్నారు. ఐదు కోట్ల జనాభాలో మన మహిళలు కూడా రెండున్నర కోట్ల మంది జనాభా ఉన్నాం. మరి మహిళలకు కూడా సాధికారత అంటే మహిళలు కూడా తన సొంత కాళ్ళ మీద ప్రతి ఒక్కరు నిలబడాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. మరి ఏం సవితమ్మ, మీ బీసీ వెల్ఫేర్ తరఫున మహిళలకు ఏం ఉపాధి చూపిస్తున్నామని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. సరే, ఏం చేయమంటారు అంటే ఈ సంవత్సరం ఒక యాభై వేల మందికి ఉచిత టైలరింగ్ శిక్షణ పథకాన్ని మొదలుపెట్టు, వాళ్ళకి అరవై రోజులు ట్రైనింగ్ ఇవ్వు, వాళ్ళకు ఒక కుట్టు మిషన్ కూడా ఫ్రీగా ఇవ్వు అని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది మన నియోజకవర్గం నుంచే స్టార్ట్ అవుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరికొన్ని పరిశ్రమలు కూడా మనకు రాబోతున్నాయి. కాబట్టి మీరు ఉపయోగపెట్టుకోండి. ఓన్లీ మహిళలకైనా అనుకోవద్దండి సోదరులారా, మీకు కూడా ఇస్తున్నాం. మీ ఇంట్లో పిల్లలు, మీ పిల్లలకి ఏం ఇంట్రెస్ట్ ఉందో ఆ స్కిల్ను బయటకు తీసి ఎంఎస్ఎంఈ ద్వారా ఓన్లీ సంక్షేమ పథకాలే కాదు మనం ఇస్తుండేది, సంక్షేమ పథకాలు ఏమైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ఇస్తూ, ఒక పక్క యువతకి ఉద్యోగాలు ఇస్తూ, ఎవరైతే వ్యాపార రంగంలో చంద్రబాబు నాయుడు గారు ఒకరే చెప్పారు, ఒక్కటే చెప్పారు, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు కావాలి, పారిశ్రామికవేత్త కావాలి, అప్పుడే ఆ కుటుంబం బాగుపడుతుంది. మనం ఇచ్చే సంక్షేమ పథకాలతో కాదు, దానితో పాటు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా వాళ్ళకు వ్యాపారానికి మనం సహకరించాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఒకరికి పాలు డైరీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి కోళ్ళు పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి మెకానిక్ చేసే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకు ఎంఎస్ఎంఈ ద్వారా ప్రతి ఒక్కరికి ఎవరైతే మీరు వస్తే వాళ్ళకు లోన్ అవకాశం కూడా ఇచ్చి, loan forty percent, loan fifty percent, government subsidy forty percent, ten percent మీరు పెట్టుకుంటే మేము మీ వ్యాపారానికి సహకరించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి లక్ష్యం కూడా ఇదే. కాబట్టి దయచేసి అందరూ ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే చెప్పారు, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్త తయారు కావాలి. ఈ సంక్షేమ పథకాల కోసం కాదు, ఈ సంక్షేమ పథకాలతో పాటు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టి మళ్ళీ ఒక రోజు కూడా ఎంఎస్ఎంఈ ద్వారా ఏమైతే మేము లోన్లు ఇవ్వగలమో కూడా మీకు అందరికీ ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టమంటారు ఎంఆర్ఓ గారిని. కాబట్టి మీరు ఆ ప్రోగ్రామ్ అటెండ్ కాండి, ఏ విధంగా గవర్నమెంట్ మీకు లోన్లు ఏ విధంగా ఇవ్వగలదో కూడా విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈ ఐదేళ్ళలో ఇలా ఎప్పుడైనా మీరు ఇలా కూర్చున్నారా? మీ సమస్యలు పత్రాలు పట్టుకొని కూర్చున్నారా? ప్రజా దర్బారు జరిగినాయా చెప్పండి? ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి వెళ్ళండి ప్రజల్లోకి, వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకోండి, ప్రజల్లో మమేకం కాండి, ప్రజా సమస్యలు పరిష్కారం చేయండి అని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇది ఇక్కడే కాదు, మొత్తం రాష్ట్రం అంతా ఇలా ప్రజా దర్బార్లు జరుగుతున్నాయి. కాబట్టి మేము ఎల్లవెల్లా మీతో పనిచేస్తున్నాం. మరి ఇక్కడున్న రైతన్నలకు కూడా మీకు తెలియజేసేది ఒకటే, అగ్రికల్చర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారా? వస్తున్నారా? ఎవరు ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్?
ఏవో రామా పైకి రా. అదే విధంగా సచివాలయం ఉద్యోగస్తులు టైం టు టైం వస్తున్నారా, ఊరికి అటెండెన్స్ చేస్తున్నారా, వాళ్ళు మీతో పని చేస్తున్నారా లేదో కూడా మీరు మాకు చెప్పాలి. ఊరికి అర్జీలు ఇచ్చిపోతే కాదు, ఇక్కడున్న నాయకులు అధికారులు పనిచేస్తున్నారా లేదా, అధికారులు పరిష్కారం చేస్తున్నారా లేదా, సచివాలయం ఉద్యోగస్తులు పనిచేస్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా మీరందరూ మా దృష్టికి చెప్పాలి. అందుకే ఈ ప్రజావేదిక అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఊరికే నాకు అర్జీలు ఇచ్చిపోయేది కాదు, మా ఊర్లో మా సచివాలయ ఉద్యోగుడి పనిచేయడంలా మాకు చెప్పడం లేదు అన్న విషయాన్ని కూడా మీకు మాకందరికీ తెలియజేయాలి. తెలియజేస్తే మేము ఉన్నత అధికారులు కూడా తెలియజేస్తాం. ఏమో మీరు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టారు పరిగి మండలంలో, ఏమేమి పంచాయతీలు తిరిగారు? మైక్ ఏం మీ ప్రోగ్రామ్ ఏంటో చెప్పండి.
మేడం, ప్రతి మంగళ బుధవారంలో పొలం పిలుస్తుంది ప్రోగ్రామ్కి ఎవ్రీడే టూ విలేజెస్ పిలుస్తుంది ప్రోగ్రామ్కి ఎవ్రీడే టూ విలేజెస్ టూర్ చేస్తున్నాం మేడం వీక్లీ. ఇప్పటి వరకు త్రీ రౌండ్స్ మొత్తం అన్ని ఆర్బీకేస్ తిరిగాం మేడం. ఆర్ఎస్
ఎన్ని తిరిగారు, ఎన్ని ఆర్బీకేలు, ఏమా ఏమన్నా పబ్లిక్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు?
పదహైదు మేడం. ఫార్టీ ఫైవ్ టైమ్స్ తిరిగాం మేడం, ఫార్టీ ఫైవ్ టైమ్స్.
ఈ కాన్స్ ఈ మండలంలో ఏ పంట ఎక్కువ పెడుతున్నారు?
మొక్కజొన్న మేడం, మొక్కజొన్న
మరి వాళ్ళు లాభదాయకంగా ఏ విధంగా మీరు సూచనలు ఇచ్చారు?
మేడం. కత్తి
ఏం పెట్టారా మేడము? ఏం స్పందన లేదు మరి ఇంతమంది పంచాయతీలు. భూమి పిలిచింది, పొలం పిలిచింది ప్రోగ్రాము.
పొలం పిలుస్తుంది ప్రోగ్రామ్.
ఆ ప్రోగ్రాం ద్వారా మీరు చేయాల్సిన పని ఏంటో చెప్పండి. ఆ పక్క తిరిగి చెప్పండి.
ప్రస్తుతం పంటలు పెట్టిన రైతులకి పురుగులు తెగుళ్ళ గురించి మనం వివరిస్తున్నాము. మరి ఇప్పుడు రబీలో ఉండే ఇన్సూరెన్స్కి రైతులు ప్రీమియం కట్టుకోవాలనేది వివరిస్తున్నాము. తద్వారా మీకు ఏమైనా పంట నష్టం జరిగితే దానికి సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా డబ్బులు వస్తాయి. ముఖ్యంగా మన జిల్లాలో వరి, టొమాటో మరియు మనకి వేరుశెనగకి ఇప్పుడు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టుకునేదానికి ప్రభుత్వం వారు అవకాశం ఇచ్చారు. ఇదే కాకుండా మన జిల్లాలో మన మండలం కూడా ఇప్పుడు ప్రజెంట్ కరువు మండలం కింద డిక్లేర్ చేయడం అయినది. వీటికి గాను ఇప్పుడు రైతుల జాబితాని సిద్ధం చేస్తున్నాము. వీటికి సంబంధించి వచ్చే మే జూలై జూలై మాసంలో లోపల రైతుల ఖాతాల్లోకి గవర్నమెంట్ ద్వారా డబ్బులు పడతాయి రైతులందరికీ. మొక్కజొన్న, వేరుశనగ, కంది, ఆముదము, పత్తి ఈ పంటలకు అందరికీ కూడా జొన్న ఈ జొన్న ఈ పంటలు పెట్టిన అందరికీ కూడా మీ ఐదు ఎకరాలు పరిధితో డబ్బులు అనేది అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం నుంచి.
మల్బరీ ఎలా ఉంది ఇక్కడ? మల్బరీ సమస్య లేదు, సెరికల్చర్ మీకు సంబంధం.
మల్బరీ సెరికల్చర్ ఆఫీస్.
మరి ఇక్కడ మేజర్గా ఇప్పుడు మీకు సూచన ఏంటి వాళ్ళకి?
మొక్కజొన్నలో కత్తెర పురుగు ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. వీటికి గాను పంట పెట్టిన ఇరవై రోజులకి వేప నూనె అనేది ఎకరాకి ఒక లీటర్.
తో పిచికారీ చేసుకోవాలనేది సూచిస్తున్నాం మేడం. గుడ్డు పిల్ల పురుగుల దశ నిర్మూలించినట్టయితే మనకి కత్తెర పురుగు అనేది యాభై యాభై శాతం అనేది తగ్గిపోతుంది. మళ్ళీ తర్వాత మీరు నలభై ఐదు రోజులకు ఒకసారి ఎమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు నూరు గ్రాముల ఎకరాకి చొప్పున పిచికారీ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ కత్తెర పురుగు అనేది నిర్మూల నిర్మూలన చేయగలుగుతాం.
ప్రతి సెంటర్లోనూ ప్రాబ్లం లేదు, మీరు వెళ్తున్నారు, ప్రాబ్లం రాకూడదు.
వెళ్తున్నాము.
అనిమల్ అండ్ హస్బెండరీ
మన మంత్రివర్యులకు, అధికారులకు, మా పరిగి మండల రైతు సోదరులకు నమస్కారం. ముఖ్యంగా మన పశుసంవర్ధక శాఖ తరపు నుంచి సీజనల్గా అంటే ఇప్పుడు మనకు ఏమంటే మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకి ఇయర్ క్యాలెండర్ అనేది వచ్చిందనమాట. అంటే ప్రతి నెలలోనూ ఒక ప్రోగ్రామ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇప్పటి వరకు వచ్చి మనం గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయడం జరిగింది. తర్వాత గొర్రెల్లో గొర్రెల మేకల్లో వచ్చి మాస్ డివార్మింగ్ ప్రోగ్రామ్ అంటే కంప్లీట్ ఉన్నటువంటి మన గొర్రెల మేకలన్నిటి కూడా మందులుగా తాపడం జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చి బీసీపీఎం అంటే బ్రూసెల్లోసిస్ అనేటువంటి ఒక వ్యాధి, ఇది ముఖ్యంగా వచ్చి ఆడదూడలకి వేస్తూ
సార్, మీరు వ్యాధుల గురించి చెప్పేది పని లేదు నాకు. మీరు ఎన్ని చోట్ల ఏ టైంలో మీరు పని చేస్తున్నారు, ఇంతవరకు మీకు మేజర్గా సమస్య ఏమొచ్చింది, మీరు ఏం చేయాలో మాకు కాదు, ఇప్పుడు ఏం చేశారో చెప్పండి. ఐదు నెలల నుంచి
మేడం ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మన రండి ఇప్పుడు వచ్చి మేడం
దగ్గర పెట్టుకోండి,
ఎఫ్ఎన్ఎం మేడం గాలికుంటు వ్యాధి టీకాలు వేయడం జరిగింది మేడం కంప్లీట్ మండలంతా. తర్వాత డీవార్మింగ్ ప్రోగ్రామ్ మేడం, అంటే మనకి ఎవ్రీ మంత్ వచ్చి ప్రతి నెలలో ఒక క్యాలెండర్ ఇయర్ వచ్చింది మేడం మనకి.
దగ్గర పెట్టుకోండి, నాకు జనాలు వినపడాలి.
అంటే క్యాలెండర్ ఇయర్ అనేది వచ్చింది మేడం. ప్రతి మంత్ సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులని రాకుండా వాటికి నివారణ టీకాలు అనేది వేయడం జరిగింది మేడం.
ప్రతి చోట మండలం అంతా cover Insurance
Madam complete madam complete madam. Insurance అయితే ఇప్పుడు లేదు మేడం, అమౌంట్ అది రావాలా లేదు మేడం. ఇప్పుడు ప్రజెంట్ అమౌంట్ అలాట్ చేసినప్పుడు కట్టుకుంటారు మేడం, ఇన్సూరెన్స్ లేదు. మనకు వచ్చి మేడం సీజనల్గా అంటే అసిస్టెంట్ డైరెక్టర్ మేడం పరిగి హిందూపూర్ మండలికి డివార్మింగ్ కంప్లీట్ చేశాము, ఎఫ్ఎన్ఎం కంప్లీట్ చేశాము. ఇప్పుడు వచ్చి బ్రూసెల్లోసిస్ వ్యాధి నివారణ టీకాలు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ నెలంతా ఆడదూడలు వేస్తున్నారు. సో ఆ ప్రోగ్రామ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది మేడం.
పాడి పరిశ్రమ పెరగాలంటే మీరు ఏం చేస్తారు మీ డిపార్ట్మెంట్ నుంచి?
మేడం మేము యాక్చువల్గా రైతులకి మేజర్గా మన లైఫ్ స్టాక్ అవేర్నెస్ కూడా ఇస్తున్నాం మేడం.
సార్ వినపడడంలో దగ్గర పెట్టుకోండి.
అవేర్నెస్తో పాటు మనకంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్స్ అంటే యథా కృత్రిమ గర్భోత్పత్తి ఇంజెక్షన్స్, తర్వాత సెక్స్ సార్టెడ్ సెమెన్ మేడం, ఆడదూడలు పుట్టే వాటికి కూడా వాటిని ఆ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది madam.
Health health
Health department రండి.
శానిటేషన్ అన్ని చోట్ల శుభ్రంగా చేపిస్తున్నాం మేడం. శానిటేషన్ చేపిస్తున్నాం, అన్ని చోట్ల చేపిస్తున్నాం మేడం. ఓకే మేడం, ఖచ్చితంగా ఉంది మేడం, చేపిస్తున్నాం మేడం.
ఆరు పంచాయతీల్లో చేయడం లేదు.
లేదు, చేపిస్తున్నాం మేడం.
నేను చెప్తే మీ మర్యాద పోతుంది, మళ్ళీ నాతో కలిసండి చెప్తాను. ఆరు పంచాయతీలు శానిటేషన్ సరిగ్గా చేయడంలో మీ డిపార్ట్మెంట్ కూడా పనిచేయడం.
చేస్తాను లేదా? మరి చెప్పాలి కదా, ఎందుకే కదా పెట్టింది, మీరు చెప్పచ్చు కదా. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే మా స్టాఫ్ అంతా ఎక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య లేదు, శానిటైజ్ అంటే డ్రైనేజీలు కూడా క్లీన్ చేసాము అని చెప్తున్నారు. చేయలేరా? చేయట్లేదు కదా. ఏమండి
ఏ పంచాయతీ? ఏ ఏ పంచాయతీ? నలభై ఎనిమిది రోడ్డు ఉంది. మొన్న బోర్ వేయించినాం మనం కొత్తగా, మొన్న మొన్న కొత్తగా బోర్ వేయించినాం. నీళ్ళైతే సమస్య లేదు ప్రస్తుతం.
చెప్పండి, ఆన్సర్ చెప్పండి. ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తారు.
మేము వన్ వీక్లో చేపిస్తాం, వన్ వీక్లో చేపిస్తాం
మీరు ఇవన్నీ ఫాలో అప్ చేసుకోవాలి. నేను ఆరు పంచాయతీలు ఇంకా చాలా ప్రాబ్లం ఉందనేంత వరకు కూడా మీరు ఇంకా నాకు చెప్తే ఎట్లండి మీరు?
మేడం. మొన్న రీసెంట్గానే చేయించాం.